హలో అండి, welcome to Shanmukha's vlogs అండి. ఈరోజు వెజ్ మీల్స్ తాలి అండి. 30 నిమిషాల్లో ఏ విధంగా చేసుకోవాలో, అరటికాయ పెరుగు పచ్చడి, సొరకాయ ములక్కాయ పులుసు, అలాగే కమ్మని పెరుగు, బనానా, అలాగే అప్పడాలండి. చాలా చాలా బాగుంటుంది. 30 నిమిషాలు ఎలా చేసుకోవాలో చెప్తాను, ఆ విధంగా చేసుకోండి. ఇది కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం అరటికాయ పెరుగు పచ్చడి ఏ విధంగా చేసుకున్నాము, ముందర బాండీలో ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక కొన్ని పచ్చిమిర్చి అండి అందులో వేసుకోవాలి, ఒక 10 దాకా వేసుకోవాలన్నమాట. వేసుకొని మాడకుండా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటా ఉంటే ఈలోపు మనం టమాటా ముక్కలు కూడా వేసుకోవాలన్నమాట. 2 టమాటాలు వేసుకున్న తర్వాత అవి కూడా మగ్గే విధంగా మూత పెట్టుకొని మగ్గ పెట్టుకోవాలన్నమాట. అలాగే ఇందులో కొద్దిగా చింతపండు కూడా వేస్తే మనకు ఆ టమాటాలతో పాటు మగ్గుతుంది అనమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక అరటికాయ అండి ముక్కలు కట్ చేసుకొని వాటర్లో వేసి ఉడకపెట్టుకోవాలి. ఉడకపెట్టుకొని మూత పెట్టేసుకుంటే ఉడికిపోద్ది అనమాట. తర్వాత ఈ విధంగా తీసేసి ముక్కలను విడిగా తీసేయాలన్నమాట. తీసేసి తొక్క తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఈ 2 ముక్కలు తీసేసి పక్కన పెట్టుకొని తొక్క తీసేసుకోవాలన్నమాట. అలాగే దీన్ని మనము మిక్సీలో మనం వేపుకున్నాం కదండి, ఫస్ట్ ఫ్రై చేసుకున్నాక టమాటాలు పచ్చిమిర్చి అవి వేసుకొని మిక్సీ జార్లో సాల్ట్ వేసుకొని వెల్లుల్లిపాయ వేసుకొని జీలకర్ర కూడా వేసుకోవాలి. వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దాంట్లో మనం అరటికాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి గరిటతో ముక్కలన్నా చాకుతో అయినా చేసుకోవచ్చు, చేతితో చేసుకుంటే మనకి సమానంగా వస్తుంది అన్నమాట. ఈ విధంగా చేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఇవి మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ అరటికాయ దాంట్లో మొత్తం కలిపేసి మనం బౌల్లో వేసేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం బౌల్లో వేసేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలండి బౌల్లో. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం పెరుగు పచ్చడి కదండి, అరటికాయ పెరుగు పచ్చడి కదా, మనం ఇందులో ఏం చేయాలంటే పెరుగు వేసుకోవాలి. వేసుకోవాలంటే ముందర ఇదంతా ఒకసారి కలిపేసేసుకొని మొత్తం ముక్కలను కొంచెం మెదిపి ఈ విధంగా చేసుకున్న తర్వాత పెరుగు వేసుకోవాలి. మంచి పెరుగు వేసుకుంటే ఒక 2 స్పూన్స్ లేదా 3 స్పూన్స్ దాకా వేసుకోవచ్చు అనమాట. ఈ 2 స్పూన్స్ వేసుకున్న తర్వాత ఈ పెరుగును కూడా బాగా కలుపుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం తాలింపు వేసుకోవాలి. ఇదంతా ఈ విధంగా పెరుగు కలిపేసుకుని పక్కన పెట్టేసుకొని తాలింపు వేసుకున్నాం. వేరే ఒక బాండీ తీసుకొని అందులో ఆయిల్ వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత అందులో ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎండుమిర్చి ఆయిల్ కాగిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి అయిన తర్వాత మనం మినపప్పు వేసుకోవాలి. మినపప్పు అయితేనే మంచి టేస్ట్ ఉంటుందండి. వేసుకున్న తర్వాత ఆవాలు ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. అలాగే జీలకర్ర కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఈ తాలింపు గింజలు బాగా వేగాలి, మాడకుండా చూసుకోవాలి. ఒకసారి మనం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆవాలు అవన్నీ వేగిపోయిన తర్వాత ఇంక మనం ఆపేసుకోవాలండి, స్టవ్ ఆపేసుకోవాలి. అందులో కొద్దిగా ఇంగ వేసుకోవాలండి. ఇంగ వేసుకోవటం వల్ల చాలా చాలా బాగుంటుంది, కంపల్సరీ వేసుకోండి. అలాగే ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాము. కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు వేసుకున్న తర్వాత అది వేగిన తర్వాత ఇంగ వేసుకోవాలన్నమాట. దించే ముందు ఇంగ వేసుకోవాలి. వేసుకుంటే మంచి మనకి అరటికాయ పచ్చడి చాలా చాలా బాగుంటుందండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దించే ముందు వేసేసుకోవాలి, లేకపోతే బాగోదు అనమాట. ఈ విధంగా ఇదైపోయినాక తాలింపు మనం ఈ పచ్చడిలో వేసేసుకోవాలి. అరటికాయ మనం అంతాను పెరుగు అది కలిపేసుకున్నాం కదండి, ఉన్నప్పుడే ఆ విధంగా చేసుకున్నప్పుడు ఇందులోనే వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి కలిపేసేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇక లాస్ట్లో మనం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కొత్తిమీర, ఫ్రెష్ కొత్తిమీర వేసేసుకుంటే అసలు చాలా చాలా బాగుంటుందండి. అరటికాయ పెరుగు పచ్చడి తినే వాళ్ళకి తెలుస్తుంది, చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఈ విధంగా చేసేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. అలాగే సొరకాయ పులుసు కూడా చేసుకోవాలి. ఒక బాండీ తీసుకుని అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఒక హాఫ్ కప్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కూడా బాగా కాగాలన్నమాట. కాగిన తర్వాత అందులో ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసినాక ఎండుమిర్చి అది వేగిన తర్వాత అందులో ఒక స్పూను మినపప్పు వేసుకోవాలన్నమాట. వేసుకుంటే ఈ మినపప్పు అది వేసుకుంటే బాగుంటుందండి. పచ్చెనపప్పు కంటే మినపప్పు మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. ఒక స్పూను మినపప్పు వేసుకున్న తర్వాత అందులోనే ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అలాగే ఇంకొక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కాసేపు ఈ తాలింపు గింజలు వేగాలండి, మాడకుండా చూసుకోవాలి. దోరగా వేగిన తర్వాత లైట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, 2 ఉల్లిపాయలు అనమాట, సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసేసుకోవాలండి. ఏగిపోయిన ఈ తాలింపు గింజలు ఈ ఉల్లిపాయలు వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఒక నిమిషం మనము గరిటతో తిప్పుతూ ఉండాలి. కొంచెం లైట్గా ఇచ్చేస్తూ ఉండాలన్నమాట, మాడకుండా చూసుకోవాలి, మగ్గుతూ ఉండాలి. అలాగే ఒక టమాటా నుండి సన్నగా కట్ చేసుకుని 2 టమాటాలు అన్నమాట, ఒకటి కాదు రెండు టమాటాలు సన్నగా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మగ్గుతున్నప్పుడు ఈ టమాటా ముక్కలు కూడా వేసేసుకొని రెండును మగ్గనిచ్చాలన్నమాట. టమాటా ముక్కలు సన్నగా కట్ చేసుకొని మగ్గిన తర్వాత, చిన్న టమాటాలండి ఇవి, పెద్దది కాదు. ఈ విధంగా మగ్గిన తర్వాత మనం సొరకాయ ముక్కలు సన్నగా కట్ చేసుకొని ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ సొరకాయ అన్నమాట. అవి కూడా సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలండి. ముక్కలు అవి మనకు మగ్గాలి కదా, ఫస్ట్ హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి, తర్వాత సాల్ట్ వేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసుకున్న తర్వాత రెండు అన్నీ కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిపేసి గరిటెతో కలుపుకోవాలన్నమాట. తగినంత సాల్ట్ వేసుకోవాలి, సరిపోలేదని కొద్దిగా వేసానండి. అలాగే మొత్తం ముక్కలన్నీ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలన్నమాట. మనకి ముక్కలు బాగా మగ్గుతాయి అన్నమాట మూత పెట్టుకోవడం వల్ల. ఈ విధంగా మూత పెట్టేసేసుకొని కాసేపు మగ్గనియ్యాలి. మగ్గనించిన తర్వాత ఒక 5 నిమిషాలు అయినాక మూత తీసి ఒకసారి కలుపుకొని అందులో ములక్కాయలు కూడా వేసుకోవాలండి. ములక్కాయలు వేసుకోవటం వల్ల చాలా బాగుంటుంది అనమాట. ఈ ములక్కాయలు వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత కాసేపు ఉడకనియ్యాలండి. ఉడకనియ్యాలంటే కాసేపు మూత పెట్టేస్తే మనకి ములక్కాయలు అన్నీ ఉడుకుతాయి. కాసేపు ఒక 5 నిమిషాలు అయినాక కారం వేసేసుకోవాలి. కారం వేసుకున్నాక మగ్గిపోయినాయండి. మగ్గిపోయిన తర్వాత కారం అది వేసినాక ఒకసారి కలిపేసుకొని మనము కొంచెం చింతపండు నానబెట్టుకోవాలన్నమాట. ఒక నిమ్మకాయ అంత చింతపండు. ఇదంతా మనం కొంచెం కలుపుకున్న తర్వాత ముక్కలు కూడా ఏగిపోయాయండి. ఏగిపోయిన తర్వాత ఇప్పుడు నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని వాటర్లో నానబెట్టుకొని రసం తీసుకోవాలండి. ఈ ముక్కలన్నీ వేగిపోయినాయి కదా, ఈ రసం అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని మనం కాసేపు కలిపేసేసేసుకొని బాగా ఉడకనియాలన్నమాట ఈ పులుసులో. ఈ ఉడుకుతున్నప్పుడు మనం అందులో కనుక కొంచెం బెల్లం వేసినట్టయితే చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఇందులో చిన్న బెల్లం ముక్క వేసుకుందాము. వేసుకొని కాసేపు ఈ పులుసులో బాగా ఉడకనియాలి. ఉడకనిచ్చినాక ఒక 15 మినిట్స్ బాగా ఉడికిన తర్వాత ఇంకంతేనండి, పులుసు రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది అనమాట సొరకాయ పులుసులో బెల్లం అది వేసినట్టయితే. ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అంతేనండి, పులుసు అయిపోయింది. ఇప్పుడు మనం కొత్తిమీర చల్లుకొని తీసేయటమే, దించేసుకుంటమే, స్టవ్ ఆఫ్ చేసేసి. అంతే, చాలా చాలా టేస్ట్గా ఉండే సొరకాయ పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం రైస్ కూడా పెట్టేసుకుందామండి. పొయ్యి మీద రైస్ పెట్టేసుకుంటే ఇలాగా రైస్ పెట్టేసుకొని ఈ విధంగా నానిన తర్వాత రైస్ పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత మనకు ఒకసారి ఉడికిందో లేదో చూసేసుకొని కొద్దిగా ఇంకా ఇప్పుడే కదా స్టార్ట్ అయింది. ఉడికిపోయిన తర్వాత అంత రైస్ రెడీ అయిపోయిందండి. ఉడికిపోయింది కూడా అంతా. ఇంకంతేను, రైస్ కూడా అయిపోయింది కాబట్టి దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. అలాగే దీన్ని మనము ప్లేట్లోకి తీసుకుందాం, పళ్ళెంలోకి తీసుకుందాం అంటే రైస్ వడ్డించుకుందాము. ఈ రైస్ వడ్డించేసుకున్న తర్వాత ఈ మనకి అరటికాయ పెరుగు పచ్చడి అలాగే సొరకాయ పులుసు, అలాగే కమ్మని పెరుగు అన్నమాట. పెరుగులో నంచుకోవటానికి అరటిపండు, అలాగే అప్పడాలు అన్నమాట. పులుసులోకి అప్పడాలు కూడా నంచుకొని తిన్నట్టయితే చాలా చాలా బాగుంటుంది. ఇంకేం కావాలండి ఈ ఫుడ్ మధ్యాహ్నం భోజనానికి. అంతేనండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.